ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ మరో సిట్టింగ్ ఎమ్మెల్యే కాంగ్రెస్లోకి చేరిక అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ లేటెస్ట్ అప్డేట్ ఆ వివరాలను అది వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు లేట్ చేయకుండా వీడియోలో కనుక వచ్చినట్లయితే బీఆర్ఎస్ పార్టీకి మరో షాక్ తగలనుందా అంటే దానికి అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. తెలంగాణలో కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్ మొదలుపెట్టింది. కాంగ్రెస్ లోకి మరో బీఆర్ఎస్ ఎమ్మెల్యేను లాగేందుకు వ్యూహాలు రచిస్తుంది. జానారెడ్డిని ఉప్పల్ అనగా ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి కలిశారు. జానారెడ్డి బర్త్డే సందర్భంగా ఆయన్ని కలిశారు. త్వరలోనే సీఎం రేవంత్ తో బండారి లక్ష్మారెడ్డి సమావేశం కానున్నట్లు కూడా తెలుస్తుంది. అప్పటికే మంత్రి పదవి ఆఫర్ చేసినట్లు కూడా సమాచారం. ఉప్పల్ నుంచి భారీ మెజారిటీతో గెలిచిన బండారి లక్ష్మారెడ్డి గెలిచారు. దాదాపు యాభై వేల మెజారిటీతో ఉప్పల్ నుంచి లక్ష్మారెడ్డిగా గెలిచారు. మరి ఆయన పార్టీ మారతారో లేదో వేచి చూడాలి. కాంగ్రెస్ లో చేరిన ప్రచారం ఇక మాజీ సీఎం కేసీఆర్ బిగ్ షాక్ తగిలింది. మరో కీలక నేత బీఆర్ఎస్ ను వీడారు. మాజీ స్పీకరు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ ఆ రెడ్డి కేసీఆర్ కు గుడ్ బై చెప్పారు. ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి బంజారాహిల్స్ లోని నివాసానికి వెళ్ళి అక్కడైతే స్వయంగా పార్టీలు అయితే పార్టీ కండువా అయితే కప్పుకున్నారు. మొత్తానికి ఊహించని భిక్షాకే తగులుతుందన్నారు. ఇవన్నీ కూడా బీఆర్ఎస్ కు మింగుడు పడని అంశం అంటున్నారు. ఎందుకంటే పార్టీ క్యాడర్ను కాపాడుకోవడం, పార్టీలో ఉన్న కీలక నేతలు ఇప్పటికే ఎంపీ స్థానాలు ఒక్కటి కూడా గెలుచుకోకపోవడం, ఇవన్నీ కూడా దృష్ట్యా మరోసారి ఊహించని భిక్షాకే అంటున్నారు రాజకీయ నిపుణులు. పార్టీ ఏ రకంగా నడుస్తుంది, ఇవన్నీ కూడా అగమ్య గోచరంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.